హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? నేనైతే అస్సలు బాగాలేదండి. అయితే ఈరోజు మా ఆయన పట్టుబడికెళ్ళి చేప గుడ్డు తీసుకొచ్చారండి. మా భాషలో అయితే మేము జన అంటాము. అది చేప గుడ్డు అంటున్నారు కాబట్టి నేను యూట్యూబ్లో చూసినప్పుడు చేప గుడ్డు అంటున్నారు కాబట్టి మీకు అర్థమవుతుందని చెప్పేసి నేను గుడ్డు అంటున్నాను. అయితే తీసుకొచ్చిన తర్వాత కొంచెం ఎక్కువగా ఉంది కదా, నేనైతే ఫ్రై చేస్తానండి. అది పొరుట్లాగా చేస్తాను. కాకపోతే ఏంటంటే అది కొంచెం ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి పులుసు పెడదామని చెప్పి డిసైడ్ అయ్యానండి. అయితే నేను ఎందుకు బాగాలేదు అన్నానంటే నాన్నకైతే అస్సలు బాగాలేదండి. అంటే జ్వరము లేకపోతే ఏదో కాదండి, నాన్నకైతే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అందుకని చెప్పేసి అస్సలు ఇంట్లో బాగాలేదండి. నా మైండ్ సెట్ కూడా అసలు ఏం బాగాలేదు. కాకపోతే ఈ వీడియో ఇప్పుడుది కాదండి. మా నాన్నకి తేడా వచ్చిన రెండు రోజులకు మూడు రోజులకు మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారండి. మీ నాన్నకి తేడా వచ్చిందన్నారు, మీ ఆయన పనికి వెళ్ళాడని అని మాత్రం అడగండి. ఎందుకంటే మా ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి కదండి. ఏ పూట పనికి వెళ్తే ఆ పూటేనండి. నేనైతే ఉడికించుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకున్నానండి. అవి కొంచెంసేపు వేపుకున్న తర్వాత అవి మగ్గిన తర్వాత నేనైతే టమాటాలు కూడా యాడ్ చేసుకుంటాను. నేను గుడ్డు ఉడికించి పెట్టాను కదండి. ఎందుకంటే అది ఆవిరిలో ఎందుకు ఉడికించి పెట్టానంటే చెదురైపోయి పులుసులో చిన్న చిన్నగా అయిపోతుంది కదా అని చెప్పేసి ముక్కల కింద కట్ చేద్దామని చెప్పేసి ఆవిరిలో ఉడికి పెట్టానండి. అటు గుడ్డు అయితే నేను టమాటాలు యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు యాడ్ చేసుకున్న తర్వాత అవి మగ్గు మగ్గిన తర్వాత నేనైతే కొంచెం పసుపు వేసుకున్నానండి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ నేను ఇప్పుడే వేసేస్తున్నానండి. కర్రీ సరిపడా సాల్ట్ అయితే నేను ఇప్పుడే వేసేస్తున్నాను. ఎందుకంటే నా మైండ్ సరిగ్గా లేదు అని అని చెప్పాను కదా. నేనైతే లైట్గా వేయాలి, ఎందుకంటే ఉల్లిపాయలు ఆ టమాటాలు మగ్గుతాయి అని వేయాలి. కాకపోతే నేనైతే ముందుగానే వేసేసానండి సాల్ట్ అయితే మర్చిపోయి. తర్వాత ఉల్లిపాయ అల్లము ఎల్లుల్లిపాయలు జీలకర్ర ఆడుకున్నది వేసానండి. రెండు స్పూన్లు ఉంటుంది అది, అది వేసానండి. అది వేసి కొంచెంసేపు కలిపి పెట్టిన తర్వాత నేనైతే కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. కారం ఎక్కువ పడుతుంది కదా అని చెప్పేసి నేనేం చేశానంటే నేను ఒక మూడు స్పూన్ల కారం అయితే ఎక్కువేమి అవ్వలేదు, కానీ బాగానే ఉంది. ఒక మూడు స్పూన్లు అయితే కారం వేసేసాను నేను. కర్రీ అయితే బాగానే ఉంది. కాకపోతే తినడానికి మైండ్ అనేది సరిగ్గా ఉండాలి కదండి. మనసు బాగాలేదు, అస్సలు బాగాలేదు. కాకపోతే ఏమో ఏం జరుగుద్దన్నది తెలియాలి. యాక్చువల్లీ ఇప్పుడు కూడా బాగాలేదండి నాన్నకైతే, అసలు ఇప్పుడు కూడా బాగాలేదు. దగ్గు కింద వచ్చేసి అదో రకంగా అయిపోతున్నాడు. మా నాన్న అలా ఉండడం మాకు అయితే నచ్చలేదండి. మా నాన్న మమ్మల్ని ఎలాగో చూసే ఎలా చూసాడు అన్నది కాదండి. కాకపోతే ఏంటంటే మా నాన్నకి నేనంటే చాలా ఇష్టమని అనుకుంటా అనుకునేదాన్ని. కాక నన్ను సరిగ్గా చూడట్లేదు ఎలాగ అలాగని మీకుతో వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను. కాకపోతే మా నాన్న సరిగ్గా చూడకపోయినా పర్లేదు, మా నాన్న అలా ఉంటే బాగుండని అనుకుంటున్నాను. యాక్చువల్లీ సారీ అండి. అయితే మా నాన్నకి ఇప్పటికి కూడా బాగాలేదండి. మా నాన్నకి తేడా వచ్చి పది పదిహేను రోజులు అవుతుంది. మా తమ్ముడైతే చాలా కష్టపడుతున్నాడు. కానీ ఏమో ఏం జరుగుద్ది అన్నది అయితే తెలియదండి. నేనైతే సరిగ్గా తీయలేదు వీడియో లాస్ట్ వరకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.